ప్రకృతి వ్యవసాయం చేద్దాం, భూసారం పెంచుదాం. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి. ఈరోజు మాచర్ల మండలంలో వెలుగు ఆఫీసు నందు జరిగిన మీటింగులో వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, డిఆర్డిఏ మరియు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ ఒకే చోట సమన్వయంతో ఐకమత్యంగా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాబోయే ఖరీఫ్ యాక్షన్ ప్లాన్లో అన్ని డిపార్ట్మెంట్ వారు కలిసి రైతులకు ఏ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని మరింత అందుబాటులోకి తీసుకుని రావాలని చర్చించటం. ఈ కార్యక్రమంలో స్టేట్ యాంకర్ పర్సన్ రామచంద్రన్, రైతులు, మండల వ్యవసాయ అధికారి లక్ష్మారెడ్డి, ఉద్యానవన శాఖ అధికారి సురేష్, ఏపీఎం శ్రీనివాసరావు, మండల సమైక్య ఓబీ సరస్వతి, సీసీలు శోభారాణి, రామయ్య, ఎన్ఎఫ్లు ఎన్టీ, యూనిట్ ఇన్ఛార్జీలు, ఐసీఆర్పీలు అందరూ పాల్గొనడం జరిగింది.